Praise lord, హల్లెలూయా. నేను విజ్ఞాన సుందరి, Voice of Justice అండి. కీర్తనలో 42 చూసినట్లయితే మరి ప్రధాన గాయక కోరహ కుమారులు రచించిందండి ఈ కీర్తన. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా కొరకు ప్రాణము ఆశపడుచున్నది. చూడండి ఎలా మాట్లాడుతున్నాడు భక్తుడు. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. మరి దాహమవుతుంది. దాహము దేనికి? వాక్యము కొరకు దాహమవుతుంది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొని జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. జీవము గల దేవుడు మన దేవుడు, చనిపోయి తిరిగి లేచిన దేవుడును, నిరంతరము ఉండే దేవుడు. అన్ని గతించిపోయినా మన దేవుడు గతించిపోడండి. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదనో, ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనపడదనో. మనం అలా అనుకుంటున్నామా అండి? పరిగెత్తుకుని మందిరానికి పోవాలని మనం అనుకుంటున్నామా? ఎప్పుడు పరిగెత్తుదాం, ఎప్పుడు పాడుదాం, ఎప్పుడు మరి బైబిల్ చదువుదాము, ఎప్పుడు దేవుని మందిరంలో వాక్యం విందామని మనం అనుకుంటున్నామా? మనం అనుకోవాలి. ఇక్కడ భక్తుడు అనుకుంటున్నాడు, మరి రాత్రి మోగళ్ళు నా కన్నీళ్ళు నాకు అన్నపానములు ఆయన. నేను చాలా కష్టంలో ఉన్నా, నేను ఏడుస్తున్నా, నేను దుఃఖపడుతున్నా, అయినా మరి ప్రభు దగ్గరికి వెళ్ళాలని తృష్ణ కొనుచున్నది. నా యొక్క ఆత్మ పరిగెత్తాలని చెప్తుంది. నా ప్రాణము నాలో కరిగిపోతున్నది. నా ప్రాణమా ఏల కృంగి ఉన్నావు, ఎందుకు బాధపడుతున్నావు ప్రాణమా అని భక్తుడు చెప్పుకుంటున్నారు. నాలో నీవేవేళ తొందరపడుతున్నావు అని అతడు తన ఆత్మకి అంతరాత్మకి చెప్పుకుంటున్నాడు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, నిరీక్షణ ఎదురు చూడటము, ఎదురు చూడు, అది సఫలమవుతుంది. దేవుడు నీకేం కావాలో ఇస్తాడు. నిరీక్షణ ఉంచమంటున్నాడు. ఆయనే నా రక్షణకర్తని, నా దేవుడనియు ఇంకా నేను ఆయనను స్తుతించెదను. అవును అంటున్నాడు భక్తుడు. నా రక్షణకర్త నా దేవుడు, నేను ఆయననే స్తుతిస్తాను, నేను వేచి ఉంటాను, నేను నిరీక్షణ కలిగి ఉంటానని చెప్తున్నాడండి. దేవా నా ప్రాణము నాలో కృంగి ఉన్నది అయ్యా అని మొరపెడుతున్నాడు. మరి కాబట్టి హెర్మోను పర్వతము నుండి మిషారు కొండ నిన్ను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. నీ జల ప్రవాహ ద్వారాల ధ్వని విని కరడు కరడును పలుకుతున్నది. మరి నీ అలలన్నీ ఏ తరంగములన్నీ నా మీద పొర్లి ఉన్నవయ్యా. పగటి వేళ తన కృప కలుగునుగాక. రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తన, నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉన్నాయి. నాకు ఎన్ని కష్టాలు వచ్చినా కీర్తన పాడుకుంటున్నా, ప్రార్థన చేసుకుంటున్నా, మరి శత్రువుల బాధ చేత దుఃఖాక్రాంతుడనై ఉన్నానయ్యా. అయ్యా మరి నాకు నేను నీ శరణ కోరుతున్నాను, నా ప్రాణం తృష్ణ కొనుచున్నది, నాకు మేలు చేయండి. మరి కాబట్టి ఆయనే నా రక్షణకర్త, నా అండ, నా కొండ, నా బలమైన దేవుడని ఇక్కడ భక్తుడు మొరపెడుతున్నాడు. మనము కూడా అలాగే మొరపెట్టి ఆయన ఆశీర్వాదాలను, దీవెనని, ఆయన సంతోషాన్ని మనం పొందుకుందాం. ఆమేన్. Praise the Lord.